ఇవ్వాలి ఇవ్వాలి అరవై సంవత్సరాల జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు కార్మికుల జీతాలు పెంచకపోవడం, సిగ్గు సిగ్గు అరవై సంవత్సరాల బెనిఫిట్ ఇవ్వకపోవడం, సిగ్గు సిగ్గు మా సంక్షేమ పథకాలు ఆపేయడం, సిగ్గు సిగ్గు సంక్షేమ పథకాలు రద్దు చేయాలి. ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చే టెండర్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చే టెండర్ విధానాన్ని వద్దు మున్సిపల్ కార్మికుల ఐక్యత వద్దు. స్లోగా పోయి వద్దు మున్సిపల్ కార్మికుల ఐక్యత రద్దు చేయాలి. పారిశుధ్య పనుల్లో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చే టెండర్ విధానాన్ని
మమ్మల్ని లోపల బానించేదానిక కరోనాలో చచ్చిండ్రా? ఏ కరోనాలో ఏమైపోయిండ్రా? కరోనాలో అయితే
ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు ఐక్యంగా ఈ సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. సమ్మె ఈ రోజు తొమ్మిదో రోజు చేరింది. తొమ్మిది రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వానికి నిమ్మక నీరెత్తులు నేతలు వ్యవహరిస్తా ఉన్నది. ఇప్పటి వరకు చర్చలకు కూడా పిలవాలా, సమస్య పరిష్కారానికి పూనుకోవాలా. అందుకనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెను ఉధృతం చేయడం జరిగింది. నెల్లూరు నగరంలో వేలాది మంది కార్మికులు ఈ రోజు భారీ ప్రదర్శన నిర్వహించి ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ సమ్మెను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కార్మికుల యొక్క జీతాలు ఇరవై ఒక్క వేలు, ఇరవై నాలుగు వేలు, స్కిల్డ్, అన్స్కిల్డ్ ఈ రెండు రకాల కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నైపుణ్యం కలిగినటువంటి కార్మికుల్ని నైపుణ్యం లేని విభాగంలో కొన్ని సెక్షన్లు వేసి ఉన్నారు, వాళ్ళందరినీ ఆ సెక్షన్లో చేరవాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. పారిశుధ్య కార్మికులు ఎవరూ చేయలేనటువంటి పని ఈ రోజు మున్సిపల్ కార్మికులు చేస్తూ ఉంటే ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజు మున్సిపల్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించకుండా గత ప్రభుత్వం ఆప్కాస్ అని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఒక సొసైటీని ఏర్పాటు చేసి కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ ఆ సొసైటీ కింద చేర్చి జీతాలు ఇస్తా ఉన్నారు. ఇప్పటిదాకా పొయ్యి మీద నుంచి, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు ఆప్కాస్ నుంచి కూడా రద్దు చేసి అసలు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేసి మెయిన్ డిమాండ్ అడుగుతూ ఉంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో తెచ్చాడు ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ.
ఆ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. నలభై ఐదు రోజులు సమ్మె నిర్వహించడం జరిగింది. కానీ ఆ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని రద్దు చేయలేదు. నారాయణ రద్దు అయిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ ప్రభుత్వం కూలిపోయింది, తెలుగుదేశం ప్రభుత్వం. ఒక మాటలో చెప్పాలంటే కేవలం మున్సిపల్ కార్మికుల యొక్క ఓట్లతోనే ఆ రోజు నారాయణ ఓడిపోయాడు.
ఈ జిల్లా వాసి అయినటువంటి పొంగూరు నారాయణ రాష్ట్ర మంత్రిగా ఉండి ఈ రోజు ఏ మాత్రం కూడా ఈ కార్మికుల విషయాలు పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా మొండిగా వ్యవహరించడం అనేటటువంటిది అత్యంత విచారకరం. అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో కేవలం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో తొంభై మూడు మంది కార్మికుల్ని ఇళ్లకు పంపించారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల నుంచి సంక్షేమ పథకాలు నిలుపుదల చేస్తున్నారు. జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించాల్సినటువంటి జీతాలు అమలు చేయమని కోరుతున్నాం. గొంతెమ్మ కోరికలు కాదు, కొత్తగా జీతాలు పెంచమని కానే కాదు. ఈరోజు మలమూత్రాలు, మలినాలు, వ్యర్థాలు, జంతు కళేబరాలు, వైరస్లు వీటిని శుభ్రపరుస్తూ అనారోగ్యాల బారిన ఈ కార్మికులు పడుతూ ఈరోజు వీళ్ళ పనుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేటటువంటి చర్యలకు పూనుకోవడం అనేటటువంటిది ఇది అత్యంత దుర్మార్గం. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ఈ కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం ఈ విధానం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.